Hi friends, welcome to MLA Varanasi Surya. Icon బాబుకి దెబ్బ మీద దెబ్బ, కష్టాల మీద కష్టాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. సో ఎంత వద్దనుకున్నా ఏమనుకున్నా కూడా జరుగుతున్న నిజాలను ఎవరు కాదనలేరు కదా. వరుసపెట్టి Pushpa2కి వస్తున్న హైప్ కావచ్చు, నెగిటివిటీ కావచ్చు, ఎవ్వరూ కాదనలేని విషయం. ఎంత హైప్ చేస్తున్నారో Pushpa2 గురించి మేకర్స్ ఎంత హైప్ చేస్తున్నారో అంత నెగిటివిటీ వస్తుంది. ఫస్ట్ వన్ వచ్చేసి బుకింగ్స్ లేక భయంకరంగా వాళ్లకు వాళ్ళే టికెట్స్ హైక్ చేసి విపరీతమైన బుకింగ్స్ అయిపోయాయి, అసలు టికెట్సే లేవని చెప్పేసి హైప్ క్రియేట్ చేస్తున్నారు అనేది ఒక వార్త హల్చల్ అవుతోంది. సో మరోపక్క మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో విపరీతంగా Pushpa2ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. అంటే మొత్తం ఇండియా వైజ్ Pushpa2 collections ఎలా ఉంటాయి, సో దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది రిలీజ్ తర్వాత కానీ తెలియదు. కానీ ఏపీ, తెలంగాణ ఈ రెండు ఏరియాలో మన తెలుగు రాష్ట్రాల్లో భయంకరమైన నెగిటివిటీ మెగా ఫ్యాన్స్ క్రియేట్ చేస్తున్నారు. ఎంత అనుకున్నా కూడా కాదనలేని వాస్తవం ఇది. ఒక పంటి కింద రాయిలాగా తను మెగా ఫ్యాన్స్ నుంచి డెవలప్ అయిపోయి ఇండివిజువల్గా అల్లు బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలనుకునే ఐకాన్ బాబు సిచ్యువేషన్ చాలా వర్స్ట్గా ఉంది. మరి ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా గట్టెక్కుతారో తెలియదు, కానీ బ్యాడ్ టైం బాగా నడుస్తుందని అనుకుంటున్నాను. సో భయంకరమైన హైప్ ఒక పక్క క్రియేట్ అవుతుంటే మరో పక్క విపరీతంగా అంతే వైరల్గా నెగిటివిటీ క్రియేట్ అవుతుంది. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఈ సినిమాకు వచ్చినంత బజ్ ఏ సినిమాకు రాలేదు, ఈ సినిమాకు వచ్చినంత నెగిటివిటీ ఏ సినిమాకు రాలేదు. సో దీనికి అంతటి కారణం ఏంటంటే, నేను సినిమా గురించి డిస్కస్ చేయట్లేదు, కానీ రాజకీయం గురించి డిస్కస్ చేస్తున్నాను. కోరి కోరి పవన్ కళ్యాణ్ గారితో గెలుక్కోవడం వల్లే ఇంత నెగిటివ్ స్ప్రెడ్ అవుతుందనేది ఎవ్వరు కాదన్నా కూడా ఒప్పుకోవాల్సిన విషయమే, అవునా కదా? పవన్ కళ్యాణ్ గారిని గెలుక్కోవడం వల్లే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, మెగా ఫ్యాన్స్ కావచ్చు, ఇంతమంది ఇన్ని లక్షల మంది నెగిటివ్ అయ్యారు అనేది ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన విషయం. ఎందుకు కోరి కోరి పవన్ కళ్యాణ్ గారిని గెలుక్కున్నానా, నాకు అవసరమా ఇవి రాజకీయాలు అని ఐకాన్ బాబు ఒకటి రెండు సార్లు ఆలోచించుకుంటే మంచిది. ఎందుకంటే ఒక పుష్పతోనే పోదు ఇది, ఇంకా ఇంకా వైరల్ అయిపోతూ అంటుకుంటుంది. పెట్రోల్ వేస్తే ఎలా అంటుకుంటుందో అంత దారుణంగా ఈ నెగిటివిటీ అంటుకొని ఏకంగా ఐకాన్ బాబు కెరియర్కే ప్రమాదాన్ని తెచ్చిపెట్టే సిచ్యువేషన్స్ ఇవి. స్టార్టింగ్ స్టేజ్లోనే ఇవన్నీ కంట్రోల్ చేసుకోవాలి, కానీ మొత్తం అంతా కాలిపోయిన తర్వాత ఆలోచించడం కరెక్ట్ కాదు. అందువల్లే ఐకాన్ బాబు ఈ కష్టాలు మనకెందుకు, ఈ రాజకీయాలు మనకెందుకు, ఈ రొచ్చులోకి రాకుండా ప్రశాంతంగా సినిమాలు చేసుకుంటే ఒక మంచి ఆర్టిస్టుగా మాలాంటి విమర్శించే వ్యక్తులు కూడా కన్ఫర్మ్గా ఆర్టిస్ట్గా అప్రిషియేట్ చేసే సిచ్యువేషన్స్ ఎన్నో ఉన్నాయి. సో ఆ దిశగా అడుగులు వేస్తే మంచిదనేది మేము అనుకుంటూ ఉన్నాము. సో pushpa2 విషయంలో ఇంకా ఇంకా నెగిటివిటీ స్ప్రెడ్ అయిపోయి ఆ సినిమా కలెక్షన్స్ మీద ఎక్కడ ఇంపాక్ట్ పడుతుందో అని అనుకుంటున్నాము. సో ఏదేమైనా కూడా మెగా ఫ్యాన్స్ అండ్ జన సైనికులు, వీర మహిళలు వీళ్ళంతా పూర్తిగా ఎవరు వద్దన్నా ఎవరు కాదన్నా ఇండియా వైజ్ ఇంపాక్ట్ పడకపోవచ్చు, కానీ తెలుగు రాష్ట్రంలో ఖచ్చితంగా ఇంపాక్ట్ pushpa2పై ఉంది అనేది ఎవరు ఒప్పుకోకపోయినా నిజం, ఇదే నమ్మాల్సిందే, తప్పని పరిస్థితి. సో మరి ఈ కష్టాల నుంచి మన ఐకాన్ బాబు ఎలా బయటపడతాడు, సో pushpa2ని ఎలా కాపాడుకుంటాడు అనేది చూడాలి మరి. So anyhow best of luck my dear Pushparaj. Pawan Kalyan గారు గెలుక్కొని గీక్కొని వాసన చూసి ఆ రిజల్ట్ pushpa2 దగ్గర చూస్తున్నావు అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ. ఎనీహౌ మరలా మరలా చెప్తున్నాం, రాజకీయాలు మన పనికిరావు. అది కూడా ఏ కల్మషం లేని పవన్ కళ్యాణ్ గారిని గెలుక్కుంటే ఇలాంటి తిప్పలు తప్పవు. సో ఏమైనా కూడా మరలా రియలైజ్ అయిపోయి ఒక మంచి పుష్పరాజుగా సినిమా ఇండస్ట్రీలో ట్రావెల్ అవ్వాలని కోరుకుందాం. Thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya. Thank you.